अभी एलुरु से आए हैं पीठाधिपति श्री याज्ञवल्क्य राजाश्रम के, जिनका नाम है श्री डॉक्टर कृष्ण चरणानंद भारती स्वामी जी। और वो बता रहे थे कि एलुरु में लावण्या बहन को वे सदा ही कोई भी कार्यक्रम में बुलाते रहते हैं और बड़े प्यार से एक बार में ही निमंत्रण स्वीकार करके आदरणीय श्री डॉक्टर कृष्ण चरणानंद भारती स्वामी जी हमारे बीच, पीठाधिपति जी हमारे बीच आए हैं। आपसे निवेदन है कि आप ब्लेसिंग्स हमारी बहनों प्रति प्रकट करें। आदरणीय पीठाधिपति जी।
అడ్జస్ట్ చేయనైనా. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమామి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
సుందర రూప మేఘశ్యాం గంగా తులసి సాధురాం భద్రగిరీశ్వర సీతారాం భక్తజనాప్రియ సీతారాం జానకి రమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. బోలో రామచంద్ర భగవానికి. ఈరోజు అత్యంత దివ్యమైన, భవ్యమైన, పరమోత్తమైన, పరమ ఉత్కృష్టమైనటువంటి శుభ సమయం. ప్రజాపిత ఈశ్వరీయ బ్రహ్మకుమారి సంస్థ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ శాంతి సరోవరంలో ఉన్నటువంటి గ్లోబల్ పీస్ ఆడిటోరియంలో సంత సమాగం దివ్య సమర్పణ్ అభినందన్ సమారోహ అనేటువంటి కార్యక్రమానికి వేదికపై ఆశీనులైనటువంటి పరమహంస పరివ్రాజకాచార్య జియర్ రామానుజాచార్య కర్ పత్రిజీ మహారాజ్జీ దివ్య చరణ కమలకు అనన్య భక్తితో నమస్కరిస్తూ, అదేవిధంగా పూజ్యశ్రీ మహామండలేశ్వర్ అస్తోజీ మహారాజు వారి దివ్య చరణాలకు నమస్కరిస్తూ, పూజ్య మాతాజీ సుమిత్రానంద సరస్వతి మాతాజీ వారికి నమస్కరిస్తూ, అదేవిధంగా సనాతన హైందవ ధర్మములో నిత్యము ప్రయాణం చేస్తూ ధర్మానికి గ్లాని కలిగేటప్పుడు తన వంతు నా గొంతును ఎత్తి ప్రజల్లో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ధర్మాన్ని కాపాడినటువంటి మా రమణమూర్తి వారికి కూడా దివ్య శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇంత చక్కటి దివ్యమైన భవ్యమైన కార్యక్రమాన్ని చక్కగా ప్రతిపాదించినటువంటి హైదరాబాదు తెలంగాణలో ఉన్నటువంటి ఈ సంస్థ అమ్మవారైనటువంటి కులదీప్ దీది అమ్మవారు వారికి కూడా సద్గురు యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, వారి పేరులోనే కులదీప్ అని ఉంది. కులదీప్ అంటే కులములో దీపము వెలిగించిన వారని కాదు. కులము అంటే సమాజము, కులము అంటే వ్యవస్థ, కులము అంటే విశ్వం. విశ్వంలో జ్యోతి వెలిగించడము అంటే జ్యోతి అంటే వెలుతురు, వెలుతురు అంటే జ్ఞానం. విశ్వానికి జ్ఞానం అందించినటువంటి తన జీవితం అంతా సాక్రిఫైస్ చేసినటువంటి కులదీప్ మాతాజీ గారికి మరి ఒక్కసారి మనం అందరం అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు విశేషంగా మౌంట్ అబు నుండి వచ్చినటువంటి ఉషాదిది మాతాజీ వారు చక్కటి ఉపన్యాసం ఇప్పుడు చెప్పారు. గతంలో కూడా నేను మౌంట్ అబులో విన్నాను. ఉషా అంటే ప్రకాశం, ఇద్దరు కూడా అనుకోనే పేర్లు పెట్టుకున్నారేమో. ప్రకాశం అంటే తేజస్సు. సమాజంలో తేజస్సుని ప్రతిబింబించడానికి కావలసినటువంటి లక్షణాలు ఉన్నటువంటి మన ఉషాదీది అమ్మవారు కూడా, వారికి కూడా సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈరోజు ఇంత దివ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని సమర్పణా భావంతో సంపూర్ణమైనటువంటి తన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తూ ధార్మిక జీవనంలో ముందుకు కొనసాగటానికి వచ్చినటువంటి వెనక ఉన్నటువంటి ఆ మాతాజీలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సాక్షాత్ సరస్వతి మాతల్లాగా కనిపిస్తున్నారు. వారందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, సమర్పణ అంటే ఏమిటి అర్థం? దైనందిన జీవితంలో యుగ యుగాల నుండి అనిత్యమైనటువంటి పదార్థాలని విడిచిపెట్టి నిత్యమైనటువంటి పదార్థము, నిత్యమైనటువంటి సద్వస్తు యొక్క పరమాత్మని అందుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి ప్రయాణమే సమర్పణ అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మాకు బ్రహ్మకుమారీస్ వారికి ఉన్నటువంటి పరిచయము, అనుభవం మీకు రెండు విషయాల్లో చెప్పాలి. యద్వద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంస సంభవం, మమ తేజోంస సంభవం. జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి వాక్యం ఇది. చరాచర సృష్టిలో వస్తువులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, మానవులు కానీ అందరిలో కూడా భగవంతుని యొక్క అంశ ఉంది. అయినప్పటికీ భగవంతుని యొక్క ప్రత్యేకమైన విశేషమైన గుణాలు కొంతమందిలో ఉంటాయంట.
అటువంటి విశేష గుణాలు కలిగిన వారు పక్షుల్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక చక్కగా నాట్యం చేశారు పిల్లలంతా కూడా. ఒక్కొక్కరు చక్కగా నాట్యం చేస్తే ఏమంటున్నాము? నాట్య మయూరి అంటున్నాం. మయూరి అంటే నెమలి, అంటే భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశ నెమల్లో ఉండడం ఉత్కృష్టమైన జన్మ ఎత్తినట్టు మానవుడికి కూడా ఆ పేరు పెట్టుకుంటున్నాం. అదేవిధంగా చక్కగా ఎవరైనా గానాన్ని ఆలపించారు. ఇందాక ఒక దీది వచ్చి గాన కోకిల అంటారు. కోకిలలో కూడా ప్రత్యేకమైనటువంటి భగవాన్ యొక్క అంశం ఉందని. అదేవిధంగా ఈ భారతదేశంలో భగవంతుని యొక్క పరమాత్మ యొక్క ప్రత్యేకమైనటువంటి అంశ కలిగిన వారు దాదా లేఖరాజ్ ఖూబ్చంద్ కృపలాని గారు. భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశం ఉండబట్టే వారు 60 సంవత్సరాల్లో 1936లో ఓం మండలి అన్నటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తూ, ఆ రోజుల్లో భారతదేశంలో ఇన్ని రంగులు లేవు, బ్రిటిష్ సామ్రాజ్యం, ఇండిపెండెన్స్ లేదు. బ్రిటిష్ వారి పరిపాలనలో కూడా హైదరాబాద్ నగరంలో జన్మించి కలకత్తా నగరం వెళ్ళి అక్కడ బంగారం వజ్రాల వ్యాపారం చేస్తూ జీవితంలో వచ్చినటువంటి ఆదాయాన్ని ధార్మిక ఒక సంస్థ ఏర్పాటు చేస్తూ ప్రజల్లో జ్ఞాన చైతన్యం కలిగించాలని పూనుకున్నటువంటి వ్యక్తి దాదా లేఖరాజు గారు. ఈరోజు ఆ కార్యక్రమం వారు చేసినటువంటిది ప్రపంచంలో 140 దేశాల్లో విస్తరిస్తూ ప్రజలకు జ్ఞాన చైతన్యం కలిగిస్తున్నారు. ఒక విషయం చెప్పాలంటే 1800 నుండి 1900 వరకు భారతదేశంలో మహాత్ములందరూ పుట్టారు. 1835లో షిరిడి బాబా గారు, 1836లో రామకృష్ణ పరమహంస వారు, 1850లో శారదామాంబ, 1863లో స్వామి వివేకానంద, 1870లో రమణ మహర్షి, అదేవిధంగా మనకి శివానంద సరస్వతి, శంకర జయేంద్ర సరస్వతి, లేఖరాజ్ దాదా, మొత్తం అందరూ కూడా కారణ జన్మలై భారతదేశంలో పుట్టి ఈ జ్ఞాన చైతన్యాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కలిగించారు. అయితే అటువంటి సందర్భంలో ఇందాక మాతాజీ వారు అన్నారు, భారతదేశం యొక్క జాతీయ పతాకములో కూడా తెలుపు రంగు ఉంది. తెలుపు శాంతికి చిహ్నం. ఉత్తరాదిలో సన్యాసులు కూడా ధవల వస్త్రాలతోనే ఉన్నారు, అక్కడ సాంప్రదాయాలు. అంతేకాకూడదు, ఆ రోజు ప్రజాపిత లేఖరాజ్ దాదా గారు ఈ తెల్లటి వస్త్రాలు ధరింపచేయడానికి కూడా ఒక కారణం ఉంటుంది అన్నటువంటి నా అభిప్రాయం. ఏమిటి అంటే, తెలుపు వస్త్రం ఎప్పుడూ కూడా మనసు యొక్క నిర్మలత్వానికి నాంది.
తెల్లటి వస్త్రం మీద చిన్న డాగు పడినా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మనసు ఎందు కూడా ఏ చిన్న డాగు లేకుండా, ఎటువంటి మలినాలు లేకుండా మానవుడు నిర్మలమైనటువంటి జీవితం గడపాలి అన్నటువంటి ఒక సదుద్దేశంతో వారు ఆ రోజులు పెట్టుంటారేమో అని మా అభిప్రాయం. నిల్చున్నారు, సమయం అయిపోయింది ఏంటమ్మా? ఉందా? అవునా? కాబట్టి ఈరోజు భారతదేశము పుణ్యభూమి, కర్మభూమి, యశోభూమి, తపోభూమి, ఋషిభూమి. ఇక్కడ భారతీయ ధార్మిక సంస్థలు ఎన్నో ఉన్నాయి. అందరి యొక్క ప్లాట్ఫారాలు వేరైనా గమ్యం మాత్రం ఒకటే. ఢిల్లీ చేరాలి అంటే ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళొచ్చు. కానీ చేరుకున్నది ఎక్కడికి? ఢిల్లీనే. ఆ విధంగా ఈరోజు ఈ భారతదేశంలో ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని విశ్వగురువుగా చెప్పారు అంటే ఎంతోమంది ఎన్నో వస్తువులు తయారు చేశారంటారు. కానీ భారతదేశానికి మించినటువంటి పవిత్రమైన భూమి విశ్వంలో ఎక్కడా లేదు, రాదు, రాబోదు. ఈ విషయాన్ని ప్రపంచమంతా చెప్పటానికే రామకృష్ణ మిషన్, చిన్మయ మిషన్, Brahma kumaris ఇలాగ వందలాది మిషన్లు, వందలాది ధార్మిక సంస్థలు భారతదేశంలో పనిచేస్తున్నాయి. జై శ్రీరామ్. ఈరోజు ఇంత పవిత్రమైనటువంటి భూమిలో మనం ఆనందంగా తిరుగుతున్నాము అంటే కారణం సాక్షాత్తు రామచంద్రుడు పరిపాలించినటువంటి దేశం కాబట్టి ఇది రామరాజ్యంగా మనం చెప్పుకుంటున్నాం. అయోధ్య నుండి మహాత్ములు వచ్చారు దానికోసం ఇక్కడికి. అలాంటి సందర్భంలో ఈరోజు నాకున్నటువంటి అనుభవం 2022 జూన్లో అఖిల భారత సంత సమ్మేళనానికి నన్ను ఆహ్వానిస్తే వెళ్ళాను. 3 రోజుల పాటు అక్కడ హిందీలో మా గురువు గారు మాకు అనుగ్రహించినటువంటి విద్యను చెప్పటం జరిగింది. నేను ప్రత్యక్షంగా చూసినటువంటి విషయం ఏమిటంటే, ఆ రోజు బ్రహ్మకుమారి సంస్థ మౌంట్ అబులో 30,000 మంది భారతదేశం నుండి భక్తులు వచ్చారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. ఈ 30,000 మంది కూడా ఇండోర్ స్టేడియంలో, ఇండోర్ ఆడిటోరియంలో సభలు పెడితే పిన్ డ్రాప్ సైలెన్స్గా సభలు విన్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేసిందంటే, ఒక ఇంటిలో నలుగురు చుట్టాలు వస్తే ఇంటి యజమాని చాలా కంగారు పడతాడు, వీళ్ళకి ఏం వండాలి, ఏం పెట్టాలి, ఏం చేయాలని వాడికి నిద్ర పట్టదు. 30,000 మంది ఉదయము కొన్ని నిమిషాల్లో అల్పాహారం చేస్తున్నారు, మధ్యాహ్నం చక్కగా భోజనం చేస్తున్నారు, రాత్రికి మళ్ళీ భోజనము అల్పాహారాలు చేస్తున్నారు. అంటే ఈ 30,000 మందికి ఎవరికి కూడా ఏ ఆటంకం లేకుండా ఆనందంగా ఒక వ్యవస్థ నడుపుతున్నారు అంటే బ్రహ్మకుమారిస్ వ్యవస్థలో ఎంత క్రమశిక్షణ ఉందో మనం తెలుసుకోవాలి.
ఇందాక మేము వచ్చిన వెంటనే మాకు దీది అన్నారు, మీ ఇంటికి వచ్చారు స్వామీజీ అని. అమ్మా, ఇది మా ఇల్లు కాదు, మన ఇల్లు అని చెప్పాం. ఈ విశ్వమంతా కూడా మన ఇల్లే, మనం ఇక్కడ అక్కడ లేదు, ఇందుగలండు అందు లేడనే సందేహము వలద చక్రోపడినట్టు ప్రతి దగ్గర మనం ఉండున్నాం. అలాంటి ఉత్కృష్టమైన వ్యవస్థలో వచ్చేటప్పుడు అందరూ కూడా ఒకటే ఆలోచించాలి. ఆధ్యాత్మిక జీవితము గడపాలి అంటే మనస్సులో ఎటువంటి కోరికలు ఉండకూడదు. మనస్సు అత్యంత నిర్మలముగా ఉండాలని మనకి భారతీయ వేదమైనటువంటి కఠోపనిషత్ చెప్తుంది. యథా సర్వే ప్రవచ్యంతే కామాయేస్య హృది శ్రితాః అదమర్త్యో మృత్యో భవత్యత్ర బ్రహ్మ సముష్ణతే. ఆధ్యాత్మిక జీవితము అంటే అంత సాధారణమైనది కాదు, అత్యంత కష్టమైనది. వాడి అయినటువంటి కత్తి తాలూకా పదును ఎలాగుంటుందో అంతకన్నా ప్రమాదమైనటువంటి క్లిష్టమైనటువంటిది ఆధ్యాత్మిక జీవితం. అందులో వాళ్ళు అన్నీ విడిచిపెట్టుకుంటూ ఇటువంటి జీవితంలో వస్తున్నారు అంటే ఎక్కడ ఏ ప్లాట్ఫారం మీద ఉన్నా ఎక్కడ ఉన్నా నేను ఎందులకు జన్మించాను, నేను జన్మించిన తర్వాత నా జీవితానికి మార్గం ఏమిటి, పరమార్థం ఏంటి, నేను ఏ విధంగా నేను దీనిలో ఈ మానవ జీవితాన్ని సార్థకత చేసుకొని నా వలన ఈ ప్రపంచానికి సమాజానికి నేను ఉపయోగపడతానన్నటువంటి ఆలోచించడానికి మాత్రమే భగవానుడు 84 లక్షల రకాల జీవుల్లో మానవుణ్ణి జన్మ ఇచ్చాడు మనకి. దీన్ని కానీ మనం విడిచిపెట్టుకుంటే మనకి పశువులకి ఏమీ తేడా లేదు. ఈరోజు తులసీదాస్ అన్నారు, సత్యవచన్ పరస్త్రీ మాతృ సమాన్ ఐసే హోగా తో తులసి జూడ్ జబాన్ అన్నాడు. ऐसा నహి మిలే తో తులసి జూడ్ జబాన్. సత్యవచనము పరస్త్రీ మాతృ సమానం. ఒక స్త్రీ కనిపించిన వెంటనే వారిలో ఒక గంగామాత కనిపించాలి, ఒక భారతమాత కనిపించాలి, ఒక పార్వతీమాత కనిపించాలి, ఒక అమ్మవారు కనిపించాలి. ఆ భావనలో ప్రయాణం చేసినటువంటి ఏకైక దేశము విశ్వంలో భారతదేశం ఒకటే. అందుకే మనం స్త్రీ అనము, గంగామాత, గోమాత, గీతామాత, భారత్ మాత, ప్రతి ఒక్కటి కూడా మాత అంటాం. అసలు ఈరోజు ఈ జగత్తుకి కారణమైనటువంటి స్త్రీ యాదేవి సర్వభూతేషు అని అన్నట్టు ఈ జగత్తు మనం అంతా కూడా ఈరోజు ఇక్కడ ఉన్నాము అంటే దీనికి కారణము జగన్మాత అయినటువంటి స్త్రీనే. ఆ అమ్మవారే లేకపోతే మీరు లేరు, నేను లేరు, వీళ్ళంతా ఎవరు లేరు. అటువంటి అమ్మవారి యొక్క అంశలో ఉన్నటువంటి తెల్లటి వస్త్రాలతో ఉన్నటువంటి మాతాజీలందరూ కూడా ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ తాను తరిస్తూ ఇతరుల్ని తరింపజేయగలిగినటువంటి శక్తి సంపాదించుకోవటం ఇది ఏమీ కూడా నిరర్ధకము కాదు, వారి కారణ జన్మలే అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిమిత్త మాత్రము కారణ జన్మలని. మనుషులు మూడే మూడు రకాలు ఉన్నారండి ప్రపంచంలో. ఒకరు అధములు, మధ్యములు, ఉత్తములు అని ఉన్నారు. అధముడు తాలూకా ప్రవృత్తి ఏంటంటే, ఒక వ్యక్తిని కానీ ఒక మనిషిని కానీ చూస్తే వీడు పొట్టివాడా, పొడవువాడా, నల్లటివాడా, వంకరవాడా, లేకపోతే వీడికి ఏం వస్తుందా రాదా అని చూసేవాడు అధముడు. మధ్యముడు అనేవాడు ఏంటంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గుణాలన్నీ హర్షించేవాడు, ప్రశంసించేవాడు మధ్యముడు. ఉత్తముడు ఎవరంటే వ్యక్తిని చూసిన వెంటనే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని గుర్తించిన వాడే ఉత్తముడు. అటువంటి ఉత్తములే భారతదేశంలో ఉన్నారు. అటువంటి ఉత్తమ సంతతి కాబట్టే భారతదేశాన్ని విశ్వగురువుగా మనం అందరం తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మన భారతదేశంలో సనాతన ధర్మానికి రక్షించడానికి ఎందరో మహాత్ములు అందరూ కూడా నడుము కట్టి ఎంతోమంది అసువులు కూడా బాపారు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఒక పెద్ద ఆయన అన్నారు, భారతరత్న అవార్డు తీసుకున్నటువంటి భారతదేశంలో ఏకైక వ్యక్తికి భారతరత్న అవార్డు ఇంటికి వెళ్ళి ఇచ్చారు, వారే అటల్ బిహారీ వాజ్పేయి. జీవితంలో ఏనాడు ఒక దగ్గర ఒక పైసా తీసుకోలేదు. అటువంటి వ్యక్తి అన్నారు, భారత్ భూమి కా తుకడా నహీ హై, ఈ జీతా జాగ్తా రాష్ట్ర పురుష్ హై, ये वंदन की धरती है, अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, समर्पण की भूमि है, इसका नदी नदी हमारे लिए गंगा है, इसकी कंकड़ कंकड़ हमारे लिए शंकर है। हम जिएंगे भारत के लिए, हम मरेंगे भारत के लिए, मरने का बाज भी हमारा अस्थियों से कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगा, भारत माता की जय। అటువంటి భారతదేశంలో పుట్టినటువంటి మనము మన సనాతన ధర్మంలో హిందువులు హిందువుల మీద ద్వేషించుకోవటం ఇది ఎంత మాత్రము కూడా తగదు. భారతదేశం విశ్వగురువు కాబట్టి ప్రపంచానికి విద్య నేర్పిన వారు మనము, ప్రపంచానికి అర్థశాస్త్రం నేర్పిన వారు మనము, ప్రపంచానికి సకల వైడూర్యాలు, ధనాలు, అన్ని మాణిక్యాలు సంపద ఇచ్చింది మనము. మన దేశాన్ని కొల్లగొట్టి ఈరోజు పాశ్చాత్య దేశాలు ధనికమయ్యాయి కానీ మన దేశంలో సంపద ఎప్పుడూ పోలేదు. మన జగన్మాత, మన భారతమాతలో మనం ఉన్నాం కాబట్టి ఇటువంటి ధార్మిక సంస్థలు, మరి ఇటువంటి బ్రహ్మకుమారి సంస్థలు చక్కగా దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచంలో 140 బ్రాంచులు శాఖలు వ్యాపించి చక్కటి గాడ్లీవుడ్ అనేటువంటి అనేక పేర్లతో చక్కని స్టూడియోలు ఏర్పాటు చేసుకుంటూ భారతీయ సాంప్రదాయత, భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు, భారతీయ వాంగ్మయాన్ని ముందుకు తీసుకెళ్లాలని చేస్తున్నారు. ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేము మనస్ఫూర్తిగా వారు కోరుకుంటూ మాకు ఈ చక్కటి కార్యక్రమంలో అవకాశం కలిగించినటువంటి కులదీప్ దీది మాతాజీ వారికి, మరి ఇంత చక్కటి కార్యక్రమం చక్కగా నిర్వహించినటువంటి మన అంజలి దీది మాతాజీ వారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు కూడా పేరు పేర్లు నాకు తెలియదు కానీ నాకు అంతమంది కనిపించట్లేదు. ఎక్కడ చూసినా ధవలమే, తెలుపే తెలుపు, ఒక్కటే కనిపిస్తుంది. భగవంతుడు ఒక్కటే, ఆ ఒక్కటే ఇక్కడ అంతా కూర్చున్నారని తెలియజేస్తూ జై శ్రీరామ్.